రోడ్ల మీద బండ్లు నడిపేటప్పుడు హెల్మెట్లు పెట్టుకోవాలి అని ఎంత చెప్పినా ఇంటలేరు కొంతమంది. హే మాకు కాదు మా తోకకు చెప్పు అన్నట్టే లైట్ తీసుకుంటున్నారు. అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి చెప్పినా, శాలన్లు కొట్టి చెప్పినా తొవ్వలకు వస్తలేరు. ర్యాలీలు, రోడ్డు భద్రతా వారోత్సవాలు, మాసోత్సవాలు అనుకుంటా ఉత్సవాలు చేసి శిల్కలకు చెప్పినట్టు చెప్పినా కూడా షేవినా పెడతలేరు. No helmet no petrol, no helmet no flyover, no helmet no city entry అని కొత్త కొత్త కండిషన్లు పెట్టినా కూడా ఖాతరు చేస్తలేరు. ఇక అట్లా కాదు కానీ గిసుంటి ఇక్మత్ చేస్తే చక్కగా అవుతారేమో సుంటోళ్ళంతా.
అగో ఎవలి మేడం హెల్మెట్ పెట్టుకొని బండ్లు నడపాలని ప్రత్యేకంగా ప్రచారం చేసే అధికారా, లేకుంటే ట్రాఫిక్ పోలీస్ శాఖ వాళ్ళ బ్రాండ్ అంబాసిడరా అనుకుంటున్నారేమో. అసొంటి ఏం కాదు కానీ హెల్మెట్లు పెట్టుకోకుండా బండ్లు నడిపేటోళ్ళ పప్పులు ఉడకకుండా చేసి వాళ్ళ తోకలు కత్తిరించే ఉపాయం కనిపెట్టిన గవర్నమెంట్ బడి పంతులమ్మ ఏపీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం రేకులకుంట పెద్దబడిలో సైన్స్ టీచరట ఈ విజయభార్గవి మేడం. ఇక మేడం పెట్టుకున్న ఈ హెల్మెట్ చూసిరు కదా, ఇది మామూలు హెల్మెట్ కాదుల్లో, మల్టీ టాస్కింగ్ స్మార్ట్ హెల్మెట్ అట. ఈ ఒక్క హెల్మెట్ తోటి 3 తీర్ల ఫాయిదా ఉంటుందట. ఇక ఎట్టనో చెప్పుకరా మేడం.
3 ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఆప్షన్ హెల్మెట్ పెట్టుకుంటేనే బండి స్టార్ట్ అవుతుంది. తర్వాత రెండో ఆప్షన్ మద్యం సేవించి హెల్మెట్ పెట్టుకుంటే కూడా బండి స్టార్ట్ అవ్వదు. తర్వాత థర్డ్ ఆప్షన్ ఏమంటే ఎక్కడైనా మనం ఇన్ కేస్ అన్నీ పెట్టుకున్న యాక్సిడెంట్ అయిందనుకోండి, వెంటనే నియర్ బై హాస్పిటల్స్ ఏవి ఉండవు, ఎవరు అందుబాటులో ఉండరు. అట్లాంటప్పుడు హాస్పిటల్స్కి కానీ నియర్ బై బంధువులకు కానీ పోలీస్ స్టేషన్ కానీ మెసేజ్ వెళ్ళేటట్టు నేను ఈ బండిలో రెడీ చేశాను సార్.
హిన్నరా, హెల్మెట్ పెట్టుకోకుండా బండి స్టార్ట్ చేస్తే స్టార్ట్ కాదట. ఎవరన్నా తాగి హెల్మెట్ పెట్టుకున్నా బండి అసలే కదలదట. ఇక మూడో ఫాయిదా ఏంటంటే, ఏనన్నా పుసుక్కున్న గాసారం బాగలేక యాక్సిడెంట్ అయితే మీ వాళ్ళకు ఫలానా జాగల యాక్సిడెంట్ అయింది అని బండి నడిపేటోళ్ళ ఇంటోళ్లకు చుట్టాలకు వెంటనే మెసేజ్ పోతుందట. ఇక అవన్నీ పనులకు సరిపోను ఒక ఫోన్ యాప్ కూడా కనిపెట్టిందట మేడం. ఇంతకు ఇసొంటి హెల్మెట్ కనిపెట్టాలన్న థాట్ ఎందుకు వచ్చింది మేడం మీకు అని అడిగితే, హెల్మెట్ పెట్టుకోమని ట్రాఫిక్ పోలీసు వాళ్ళు చేస్తున్న ప్రచారాలు, పడుతున్న తిప్పలు చూసుడు కొంతైతే, స్వయంగా ఈ మేడం వల్ల ఇంటైనా కూడా హెల్మెట్ పెట్టుకోకుండా 80-90 స్పీడ్ల బండి నడుపుడు చూసిందట.
రోజు మా సార్ అయితే బండిలో హెల్మెట్ పెట్టుకోడు, కానీ ఎప్పుడు చాలా స్పీడ్గా 90లో 80లో వెళ్తుంటాడు. ఎప్పుడు అనిపించేది బండిలో హెల్మెట్ పెట్టుకోడు కదా ఎట్లా అని. అది 2-3 సార్లు నా కళ్ళ ముందే 2 యాక్సిడెంట్లు చూశాను మార్నింగ్.
ఇన్నరా, ప్రతి మొగాడి విజయం వెనుక ఒక ఆడామ ఉన్నట్టు ఈ మేడం చేసిన ఇన్నోవేషన్ వెనుక వీళ్ళ ఆయన కూడా ఉన్నాడనమాట. పరేబా సూపర్ ఉంది కదా. అన్నేమో గాని తాగితే హెల్మెట్ పెట్టుకున్నా బండి నడవదంటేనే ఎంత ఫీల్ అవుతారో మందుబాబులంతా. కానీ తంతెలేవనోళ్ళు గిచ్చితలేస్తారా అన్నట్టు అసలు హెల్మెట్లే పెట్టుకున్న వాళ్ళకు స్మార్ట్ హెల్మెట్లు అయితే ఏంది, హార్డ్ హెల్మెట్లు అయితే ఏంది, మొదలు ప్రతి ఒక్కలను వాళ్ళ బండ్లకు ఈ స్మార్ట్ సెన్సార్లు చిప్పులు పెట్టుకునేటట్టు ఎత్తనే కదా హెల్మెట్లు పెట్టుకునేది. ఇక కీలెరిగి వాత పెట్టినట్టు గీ మేడం కనిపెట్టిన స్మార్ట్ హెల్మెట్లు అసుంటియే పెట్టుకోవాలని ట్రాఫిక్ చట్టం తీసుకొస్తే కరెక్ట్గా తవ్వకొస్తారేమో ప్రతి ఒక్కరు.